న్యూస్ లో ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించిన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు జూవీఎంసీ అరవై ఎనిమిదో వార్డు పరిధి మింది గ్రామంలో ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు గురువారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుతో పాటు గాజువాక మండల తహసీల్దార్ శ్రీవల్లి పాల్గొని ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుకను అందించడం జరుగుతుందన్నారు విశాఖపట్నంలో గాజువాక ఇసుక సరఫరా కేంద్రాలను ప్రారంభించామన్నారు ఈ కేంద్రాల ద్వారా ఇసుక టన్ను ఖరీదు వెయ్యి రూపాయలు అన్నారు వెయ్యి రూపాయలు కూడా కేవలం నది నుండి తోడి గాజువాక డిపో వరకు తీసుకురావడానికి అయ్యే ఖర్చు నిమిత్తమే తీసుకోవడం జరుగుతుందన్నారు అలాగే ఇసుక కావలసిన వారు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చన్నారు లేదంటే నేరుగా ఇసుక సరఫరా కేంద్రం వద్దకు వచ్చి తీసుకోవచ్చని వారు కొనియాడారు ఈ ఈ కార్యక్రమంలో అరవై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ గుడివాడ లతీష్ గాజువాక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ పార్థసార్థి మరియు గాజువాక ఎంఆర్ఓ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఇసుక డిపోలు ఏర్పాటు చేయడం జరిగిందండి ఇది అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ప్రైవేట్ వ్యక్తులు ఇది ఏర్పాటు చేసుకున్నారు సో ఇక్కడ ఇక్కడ ఒకటి గాజువాక అలాగే ఆరిలో ఇంకొకటి భీమిలి ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు ఇసుక దొరకనటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై రేస్ కింద డిక్లర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ డిపోస్ అన్ని కూడా చాలా గా అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే పాటించారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది సో ఇక్కడ ఒక టన్నుకి టన్ను కంటే టన్నుకి వెయ్యి రూపాయలే గతంలో అయితే అవి రెండు వేలు మూడు వేలు రెండు వేల దాపాయి కూడా వెళ్ళింది పదిహేను వందలు రెండు వేలు అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే వెయ్యి రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి గవర్నమెంట్ కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు భవన నిర్మాణం కాని కార్మికులు ఇబ్బంది పడకూడదు అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమా యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు అభి అభిష్టం మేరకే ఈ డిపోలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కల కలెక్ట్ చేసేవారు సీనరేజ్ అని చెప్పి రాయల్టీ అని రాయల్టీ అని చెప్పేసి ఇవి కలెక్ట్ చేసేవారు కానీ రాయల్టీ కానీ రేజ్ కానీ ఇవన్నీ లేకుండా ప్రజలకి ఎందుకంటే నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ రిపోర్ణ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం అలాగే ఎక్కడైనా సరే మీకు బ్లాక్ మార్కెటింగ్ అనేది ఆ అండే కావు లేకుండా ఒకవేళ ఎవరైనా సరే బ్లాక్ మార్కెటింగ్ చేశారు అన్న సరే మీరు మాకు చెప్పొచ్చు కానీ ఈరోజు సప్లై ఎక్కువ అవుతుంది కనుక బ్లాక్ మార్కెట్ ఉండేటువంటి పరిస్థితి ఉండదని మేము ఆలోచన చేస్తా అనుకుంటున్నాం అలాగే కొంతమంది మా దగ్గర కూడా వచ్చారు ఎలా అంటే ఎప్పటి నుంచో మేము లోడ్ తెచ్చుకొని అమ్ముకుంటున్నామండి మా జీవితాలు కొంచెం మీద పడిపోయేటట్టు ఉన్నాయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి